నమస్తే అండి, నా పేరు నాదెళ్ల జ్యోతి. ఈరోజు విశాఖపట్నంలో మనకి 5వ ఆర్గానిక్ మేళా అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేసే సంస్థ వాళ్ళు దీన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే మనకి సేంద్రియ పద్ధతిలో ఎవరైతే రైతులు పండిస్తున్నారో వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ అనేది తీసుకొచ్చి ఇక్కడ స్టాల్స్లో, అంటే దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా 300 స్టాల్స్ తోటి ఈ ప్రోగ్రామ్ అనేది ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే దీంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి, అంటే ఫుడ్ ప్రాసెసింగ్ ఎలా చేయాలి, అంటే తర్వాత మనకి బిజినెస్ ఎలా రావాలి, సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి పంటలన్నింటినీ కూడా తర్వాత మనం ఎలా నిల్వించుకోవాలి, ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే మరియు సేల్ కూడా ఉంది. అలాగే ఇక్కడ మొక్కలు అనేది కూడా మనం సేల్కి పెట్టడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా నాలుగో రోజు అంటే ఆదివారం 15వ తారీఖున మిద్దె తోటల కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనం చూసుకుంటే కాంక్రీట్ జంగిల్ లాగా అయిపోయినటువంటి ఈ విశాఖపట్నం అవనివ్వండి, ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా టెర్రస్ గార్డెనింగ్ అంటే స్వయంగా తమ చేతులతోటి పండించుకుని మిద్దె తోటల మీద తినాలని అనుకుంటున్నారు. సో వాళ్ళు ఎలా మిద్దె తోట స్టార్ట్ చేయాలి అన్న వాళ్ళందరికీ కూడా ఒక అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనకి బాల్కనీ గార్డెన్ అవనివ్వండి లేదా మిద్దె తోట అవనివ్వండి, ఏది ఎలా పెంచుకోవాలి, మొక్క విత్తనంతో ఎలా స్టార్ట్ చేయాలి, దాన్ని పెస్టులు కనుక ఎలా వస్తే వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, సేంద్రియ పద్ధతిలో మనం ఎటువంటి మార్పులు వచ్చినటువంటి దాన్ని మనం అధిగమించుకుంటూ ముందుకు ఎలా వెళ్ళాలి, వీటన్నిటి గురించి కూడా చర్చించడం జరుగుతుంది.
గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం నేతృత్వంలో ఈరోజు 5వ ప్రకృతి ఆధారిత పంటల మేళా జరుగుతుంది. ప్రధానంగా చాలామంది రైతులు, ఆదివాసీలు వాళ్ళ పండించిన పంటలను తీసుకొచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్గా పెట్టారు. ప్రధానంగా ఇండిజినియస్ సీడ్స్ అనేవి ఈరోజు ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది. ఇంకా చాలామంది రాబోతున్నారు. ఏదైతే మనం ఇండియన్ ఇండిజినియస్ సీడ్స్ ఉన్నాయో ఆ భారతదేశానికి మూలమైన ఆ విత్తన సంపత్తిని పునరుద్ధరించేందుకు చాలా కృషి జరుగుతుంది. అలాగే ఈరోజు ప్రకృతి ఆధారిత పంటలు మాత్రమే ఆరోగ్యకరమనే ఆలోచనతో ఈరోజు ఈ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరిగింది.
నమస్తే అండి, నా పేరు తూర్పాటి సత్యనారాయణ. మాది గొల్జాం గ్రామం, ఎస్కోట మండలం, విజయనగరం జిల్లా నుంచి ఈ 5వ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం నిర్వహించేటటువంటి ఈ ఆర్గానిక్ మేళాకి మేము ఇక్కడ ఒక స్టాల్ కూడా పెట్టడం జరిగింది. అందులో భాగంగా మేము ఏంటంటే ఇక్కడ దేశవాళీ రకాలైనటువంటి బియ్యాలని ఒక 15 రకాలు ఇక్కడ తీసుకొచ్చాం. దాంతోపాటు పప్పులు, ఉప్పులు, హ్యాండ్మేడ్ పల్సెస్, అలాగే బెల్లం మిఠాయిలు, అరిసెలు, సాంప్రదాయమైనటువంటి పిండి వంటలు అరిసెలు కానీ పప్పుండలు కానీ, అలాగే అప్పడాలు గ్రామంలో తయారు చేసి ఇక్కడికి వినియోగదారులకి అందుబాటులో ఉంచామన్నమాట. మేము సుమారు 13 ఎకరాల్లో 12 రకాలైనటువంటి దేశవాళీ రకాలైనటువంటి నవారా, బహురూపి, కాలాబట్టి, మాపిల్లే సాంబ, ఎల్లప్పు సాంబ, కులాకారు, రత్నచోడి, మా మైసూరి మల్లిక, చిట్టుముత్యాలు, ఇలా మనం ఒక 12 రకాలు దేశవాళీ రకాలైనటువంటి బియ్యాలు మేము పండిస్తున్నాం.